Lotus realty and agro farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం phase 4 Vasar village at Narayana Khed లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ధనయోగం మనకి కర్మస్థానాన్ని, రాజ్యస్థానాన్ని, దాని యొక్క ప్రభావం ధనయోగం మనకి పైన ఎలా ఉంటుంది అంటే పని చేస్తేనే కదా మనకు డబ్బులు వచ్చేది. కాబట్టి దశమ భావం వల్ల మనకి డబ్బులు వస్తాయా రావా, ఏ ఉండాలి అసలు కాంబినేషన్స్ ధనయోగం రావాలంటే అనే దానిపైన మనం చూద్దాం. ముందుగా మనకి కర్మస్థానం అంటాము ఈ రాజ్యస్థానాన్ని. దీంట్లో కనుక గురుడు ఉన్నట్లయితే రాజ్యస్థితిగతుడైనటువంటి గురువు శుభాలనిస్తాడు, ధనాన్ని ఇస్తాడు. తర్వాత వృత్తిరీత్యా ఒక జ్యోతిష్కుడిగా కానీ, ఒక లెక్చరర్గా కానీ, ఒక గురువుగా కానీ, ఇలా ఇతరులకు బోధించేవాడిగా, ధర్మచింతనుడుగా, మంచి కీర్తి ప్రతిష్టలను ఇచ్చేటటువంటి వాడిగా ఇస్తాడు. అయితే దశమ గురుడు మనకి అనుకున్నంతగా రాణించే కంటే కూడా లాభగురుడు రాణిస్తాడు, బాగుంది. అయితే ఇంకో సూత్రం కూడా ఉంది మనకి, ఏ భావంలో మనము ఈ యొక్క గురుడు ఉంటాడో ఆ భావాన్ని చెడగొడతాడని. అంటే దశమ భావంలో కనుక దశమ గురుడు కనుక ఉన్నట్లయితే అంతగా రాణించినటువంటి సందర్భాలు తక్కువ ఉన్నాయి. లాభంలో గురుడు ఉన్నాడు, లాభంలో గురుడు ఉన్నటువంటి వాళ్ళు కూడా మరి ఇప్పుడు కర్కాటక రాశి వాళ్ళని కనుక తీసుకుంటే ఇప్పుడు ప్రజెంట్ చాలా అనేకమైనటువంటి ఒడిదుడుకులు పడుతున్నారు వాళ్ళు అష్టమ శని ప్రభావం వల్ల. అందువలన ధనస్థానాన్ని చూడాలి. ఏ స్థానాన్ని చూస్తే గురుడు ఆ స్థానానికి మంచి శుభాన్ని కలిగిస్తాడు. ఇప్పుడు దశమ భావంలో ఉండి తులాలగ్నానికి మరి ఈ యొక్క గురుడు మనకి షష్ఠ స్థితిగతుడైనటువంటి శనిని చూస్తున్నాడు. అప్పుడు శని యోగిస్తాడు. తులాలగ్నానికి పూర్ణ శుభుడైనటువంటి శని మరి యోగిస్తాడు. ఆ విధంగా శని మహాదశల్లో యోగించడం అనేటువంటి జరుగుతుంది. అసలు మనకి డబ్బు రావాలంటే ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయి, ఎన్ని యోగాలు ఉన్నాయి అనేటటువంటి దాన్ని మనం చూద్దాం. ఇప్పుడు సాధారణంగా ఈ యొక్క ధనం రావడానికి మనకి లక్ష్మీ యోగము, ధనయోగము, గజకేసరి యోగము, తర్వాత రాజయోగము, మహారాజయోగము, భద్రయోగం అని చాలా యోగాలు ఉన్నాయి. అందులో గజకేసరి యోగం మీకు తెలిసిందే, చంద్రుడు గురుడు కలిసినట్లయితే గజకేసరి యోగం. ఇవన్నీ కూడా తెలివితేటలతో పాటు ధనాన్ని కూడా ఇచ్చేటటువంటి యోగాలన్నమాట. అలాగే మనకి ఏ ఏ గ్రహాలు మనకి మన ఈ యొక్క ధనాన్ని కలిగిస్తున్నాయో మనం చూద్దాం. మరి ఈ యొక్క శుక్రుడు కానీ, గురుడు కానీ, రవి కానీ, రాహు కానీ ఇవన్నీ కూడా ధనాన్ని కలిగించజేసేటటువంటి గ్రహాలు అనమాట. అలాగే ఏ ఇళ్ళు ధనాన్ని మనకి రెస్పాన్సిబుల్ అవుతాయి అంటే 1, 2, 5, తర్వాత 6, 9, 10, 11 ఇళ్ళు కూడా మనకి ధనాన్ని కలిగించేటటువంటి ఇళ్ళు అనమాట. మనం కొన్ని కాంబినేషన్స్ను చూద్దాము. ఇప్పుడు రెండవ ఇంటి అధిపతి ఉన్నాడు, అతను తన సొంత ఇంట్లో ఉన్నాడు, అప్పుడు ఆ ధన యోగం వస్తుంది. అలాగే 6, 1, 10 ఇళ్ళు వీటితో మనకి ఎఫ్లిక్షన్ లేకుండా ఈ యొక్క దృష్టి కనుక గురుడు చూస్తున్నట్లయితే మనకు ధనయోగం వస్తుంది. అలాగే 5వ ఇల్లు 9వ ఇల్లు పరస్పరం పరివర్తన యోగం చేసుకున్నారనుకోండి, ఇది చాలా ధనాన్ని మనకి కలిగిస్తుంది. అలాగే రవి ఉచ్చస్థితిగతుడయ్యి ఈయన మొదటి ఇంట్లో ఉండాలా, అలాగే చంద్రుడు గురుడు ఇద్దరూ కలిసి మంచిగా ప్లేస్ అయి ఉండాల చార్ట్లో, అప్పుడు కూడా మంచి ధనయోగాన్ని మనకి ఇవ్వడం అనేటటువంటి జరుగుతుంది. అలాగే చంద్రుడు, రవి, గురుడు, శుక్రుడు వీళ్ళందరూ కూడా మంచిగా ఉండి చార్ట్లో ఉన్నట్లయితే చక్కటి ధనాన్ని మనకి ఆర్జించేలాగా ఇస్తుంది. అలాగే ఈ యొక్క ఎగ్జాల్టెడ్ లేదా ఓన్ సైన్లో స్వక్షేత్రగతుడైనటువంటి గురుడు కనుక రెండవ ఇంట్లో ఉన్న లేదా 10వ ఇంట్లో ఉన్న ఈ యొక్క వ్యక్తి అధికమైనటువంటి ధనాన్ని సంపాదించడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా మనకు అనేకమైనటువంటి ఫ్యాక్టర్స్ ఉన్నాయి. లాభంలో ఉన్నటువంటి గురుడు చక్కటి ధనాన్ని తీసుకొస్తాడు. మరి అలాగే రాజ్యస్థితిగతుడైనటువంటి గురుడు, రాజ్యస్థితిగతుడైనటువంటి కుజుడు మకరంలో ఉండి రాజ్యస్థితిగతుడయ్యాడు అనుకోండి, మరి మేషలగ్నానికి బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని ఇస్తాడు. అంటే మిలిటరీ కమాండర్ ఆ వృత్తుల్లోనే కాకుండా చక్కటి భూములపైన మంచి లాభాన్ని తీసుకొచ్చి ఇస్తాడనమాట. అలాగే స్ట్రాంగ్ వీనస్ ఉన్నాడు, మంచి శుక్రుడు ఉండి అతను 2 లేదా 10వ ఇంట్లో కానీ 11వ ఇంట్లో కానీ ప్లేస్ అయి ఉన్నప్పుడు కూడా మనకి ఇది మంచి ధనాన్ని ఇస్తాడు. కానీ అక్కడ చంద్రుడు కానీ గురుడు కానీ స్ట్రాంగ్గా ఉండాలా, వెల్ ప్లేస్డ్గా ఉండాలా. అలాగే 9వ ఇంటి అధిపతి అలాగే 10వ ఇంటి అధిపతి వీళ్ళు పరస్పరము వీళ్ళు ఏం చేయాలంటే చక్కగా పరివర్తన యోగంలో ఉండాలి. ఇలా అనేకమైనటువంటి కాంబినేషన్స్ ఉన్నాయి. కాబట్టి కాంబినేషన్స్ వల్ల మనకి ధనయోగం అనేటటువంటిది వస్తుంది. ఇప్పుడు లక్ష్మీ యోగాన్ని ఏం చెప్పుకున్నాం మనం?
9వ ఇంటి అధిపతి ఉన్నాడు, భాగ్యభావంలో ఉన్నాడు, అతను వెళ్ళి 5వ ఇంట్లో ఉన్నాడు అనుకుందాం. 9వ ఇంటి అధిపతి 5వ ఇంట్లో ఉన్నాడు, లేదా 5వ ఇంటి అధిపతి 9వ ఇంటి అధిపతి 5వ ఇంట్లో ఉన్న ఇతను ధనవంతుడవుతాడు. లక్ష్మీ యోగం అనేటటువంటిది ఇతనికి వర్తిస్తుంది. అలాగే ధనయోగం వచ్చేసరికి 2, 5, 9, 11 ఏళ్ళు వాళ్ళు వీళ్ళు ఎవరైనా సరే కలిసిన ఎక్స్చేంజ్ అయినా పరస్పరం ఒకళ్ళ ప్లేస్లో ఒకళ్ళు పరివర్తన యోగంలో ఉన్న వీళ్ళకి ఫైనాన్షియల్ ప్రాస్పెరిటీ అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే రాజయోగం దగ్గరికి వచ్చేసరికి చాలా కాంబినేషన్స్ అవసరం. దీనికి రాజయోగం ఏర్పడడానికి పవర్ వస్తుంది, అధికారం యోగం వస్తుంది, తర్వాత సంపద వస్తుంది. కాబట్టి 1, 4, 5, 9 ఇళ్లల్లో కనుక ఒకరికొకళ్ళు కాంబినేషన్స్లో కలిసినట్లయితే వీళ్ళకి రాజయోగాన్ని ఇస్తుందన్నమాట. అలాగే గజకేసరి యోగం దగ్గరికి వచ్చేసరికి గురువు మరి కేంద్రాల్లో ఉండాలి. 1, 4, 7, 10 ఏళ్లలో కేంద్రాల్లో ఉండాలి చంద్రుడి నుంచి. దీన్ని మనము ఇది ఏమిస్తుంది మనకి? వెల్త్ ఇస్తుంది, ధనాన్ని ఇస్తుంది, ఇంటెలిజెన్స్ని ఇస్తుంది, తర్వాత కార్యచతురతనిస్తుంది. ఈ విధంగా అనేకమైనటువంటి యోగాలు మనకి దశంభావం ద్వారా మనం తెలుసుకోవచ్చు. అలాగే భద్రయోగము అని ఒక యోగం ఉంటుంది. ఆ యోగం ఏంటంటే 1, 4, 7, 10 ఏళ్లలో ఉన్నటువంటి ఇది ఏళ్లల్లో బుధుడు ఉండాలి, కేంద్రాల్లో ఉండాలా, లగ్నం నుంచి ఇతను మంచి ధనయోగాన్ని ఇస్తాడు. ఈ విధంగా మనకి జ్యోతిష శాస్త్రం అనేది చాలా లోతైనటువంటిది. ధనయోగం మనకి రావాలి అని అంటే ఇప్పుడు ఉదాహరణకి తులా లగ్నాన్ని తీసుకోండి. తులా లగ్నానికి ధనాధిపతి అయినటువంటి కుజుడు ఆయన ధన సప్తమాధిపతి అయ్యాడు. ధన సప్తమాధిపతి అయినటువంటి కుజుడు దశమ స్థానంలో ఉన్నాడు, అంటే కర్కాటకంలో నేచపట్టున్నాడు. అప్పుడు విడిగా ఉన్నప్పుడు అంత పెద్ద ధనాన్ని ఇవ్వడు. అయితే అదే నీచపట్టినటువంటి కుజుడితో రాజ్యస్థితిగతుడైనటువంటి గురుడు ఉన్నప్పుడు ఆ ప్లేస్లో గురుడు ఉచ్చస్థితిగతుడై ఉంటాడు. ఆ నీచపట్టినటువంటి ఏ గ్రహమైనా సరే ఇక్కడ ఉచ్చస్థితిగతుడైనటువంటి ఒక గ్రహంతో కలిసినప్పుడు నీచ భంగ రాజ యోగం ఏర్పడింది. కాబట్టి ఈ కుజుడు గురుడితో కలవడం వల్ల, నీచ కురుడు ఉచ్చస్థితిగతుడైనటువంటి గురుడితో కలవడం వల్ల నీచభంగ రాజయోగం ఏర్పడి చక్కగా ఇతడు మంచి ధనవంతుల కుటుంబంలో పుట్టడం, అలాగే మంచిగా సంపాదించడము అనేటటువంటిది జరుగుతుంది. అదే మనకి ఈ యొక్క ధనాధిపతి ముఖ్యం.
ధనాధిపతి కనుక మనకి మంచిగా ఉండి రాజ్యాధిపతి. ఇప్పుడు చిరంజీవి గారి జాతకంలో మనం కనుక చూసుకున్నట్లయితే ఆయనది తులా లగ్నం. మరి తులా లగ్నం అయి ఉండి ఆ యొక్క శని ఉచ్చస్థితిగతుడై ఉన్నాడు. అంటే మనకి తులా లగ్నంలో ఉన్నాడు. మరి రవి, బుధ, శుక్ర, కుజులు నలుగురు కూడా సింహరాశిలో ఉన్నారు. కాబట్టి ఆయనకి ఏమైపోయారండి? రవి అంటే లాభాధిపతి, మరి యొక్క కుజుడు ధన సప్తమాధిపతి, తర్వాత గురుడు తృతీయ షష్టాధిపతి, పాపి ఈయన మహాపాపి. మరి అలాగే ఈ యొక్క బుధుడు లాభాధిపతి, భాగ్య వ్యయాధిపతి. ఈ కాంబినేషన్స్ వల్ల ఒక సాధారణ కుటుంబంలో ఒక మధ్యతరగతిలో పుట్టినటువంటి చిరంజీవి గారు మొత్తం అత్యంత సంపన్నమైనటువంటి మోస్ట్ సౌత్ ఇండియాలోనే, దక్షిణ భారతదేశంలోనే ఇన్ఫ్లుయెన్స్డ్గా అంత పేరు తెచ్చుకున్నారు, అంత ధనవంతుడైపోయారు. మరి అదేవిధంగా ఆయన యొక్క శని ఉచ్చస్థితిగతుడై ఉండడం వల్ల మరి బ్రహ్మాండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ కూడా లగ్నాధిపతి ముఖ్యంగా బలంగా ఉండాలి. మరి ఇక్కడ లగ్నాధిపతి బలంగా ఉన్నా సరే మనకి అద్భుతమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. చిరంజీవి గారికి లగ్నాధిపతి బలంగా లేడు. అక్కడ శుక్రుడు లాభంలో ఉన్నాడు, లాభస్థితిగతుడై ఉన్నాడు. కాబట్టి అనేకమైనటువంటి వివాదాలలో స్త్రీల ద్వారా ఆయనకి పెద్ద తలనొప్పులు రావాలి. వాళ్ళ అమ్మాయి విషయంలో ఆయనకు వచ్చింది. ఇక హీరోయిన్ల విషయం అవన్నీ పక్కన పెట్టేసేయండి. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క గ్రహాలు ధనయోగాన్ని కలిగిస్తాయన్నమాట. కాబట్టి కేవలం ఏదో గురుడు లాభంలో ఉన్నాడు, దశమ స్థానంలో గురుడు ఉన్నాడు, ఇవన్నీ వీటి వల్ల ధనయోగం వస్తుందని మనం అనుకోకూడదు. మరి చాలా లోతుగా విశ్లేషణ చేయాలి. అందువలన మరిన్ని వివరాల కోసం మన వీడియోలు చూస్తూ మీరు ఉండండి. మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ నెల చాలా అత్యద్భుతంగా ఉంది. మరి మా ఈ యొక్క ఆగస్టు సెప్టెంబర్ నెలల్లో మనం కనుక చూసుకున్నట్లయితే 2024 సంవత్సరంలో చక్కటి ఆదాయాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు రవి శుక్రులు, రవి సింహరాశిలోకి రావడము, బుధుడు మరి ఈ యొక్క కర్కాటక రాశి వక్రించడము, అలాగే ఈ యొక్క శుక్రుడు కూడా కేతువుతో మనకి కన్యారాశిలో ఉండడం. అంటే ఈ 2 నెలలకి మనం కనుక గమనించినట్లయితే ఈ ఆగస్టు సెప్టెంబర్ నెలల్లో మనకి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఈ మేషరాశి వారికి అద్భుతంగా ఉంది అని మనం చెప్పచ్చు. అలాగే ప్రమోషన్స్, ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగంలో వృత్తిలో ఎదుగుదల చూస్తారు, ఆ ఎదుగుదల ఉంది. అయితే పని కూడా మన ఇంటి పక్కనే ఉండాలి ఆఫీసు అని చూస్తాం. కాబట్టి ఆఫీస్ కూడా అంత దూరం లేకుండా ట్రాన్స్ఫర్లు మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ప్రభుత్వ ఉద్యోగస్తులు ఏమంటే మేము వేరే దూరం ఊర్లో వెళ్తున్నామండి, మాకు గవర్నమెంట్ మారిందండి, ఇంకా టీఏలు డిఏలు ఇవ్వడం లేదండి అని ఎదురు చూసేటటువంటి వాళ్ళందరికీ కూడా టీఏలు డిఏలు అరియర్స్లు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. ఇంక్రిమెంట్లు బోనస్లు ఇవన్నీ కూడా రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి షష్ఠ స్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మనకి శత్రు బాధలు తగ్గిపోతాయి. మనకి ఎవరైతే ఎంతకాలం మరి గొడవలు పడుతూ ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మనకి మిత్రులు అవుతారు. అలాగే ఈ ఫారెన్ సంబంధమైనటువంటి వ్యవహారాలలో మనకి చక్కగా కలిసి వస్తుంది. ఇప్పుడు మనం అనుకోవచ్చు మనకు శత్రువులు ఉండరు కదా అండి అని, అది కుదరదు. ఎందువల్లంటే మీకు కీర్తి ప్రతిష్టలు వస్తున్న మన నండూరి శ్రీనివాస్ గారినే చూడండి, ఆయనకి మొన్నటి వరకు కూడా ఆయన పాపం ఏది చెప్పినా సరే లక్షల సంఖ్యలో మనకి జనం చూస్తూ ఉండేవారు. మరి గ్రహం ఏమైందండి? ఒకానొక స్టేజ్ దగ్గరికి వచ్చేసరికి వారం రోజుల నుంచి పాపం ఆయన చేసింది ఏమి లేదు చెడుగా, కానీ అన్పాపులర్ అవుతూ ఉంటారు. అలాగే చిరంజీవి గారిని తీసుకోండి, ఒక ఉచ్చ స్థితిగతుడైపోయాడు. మరి ఆయనకి శత్రువులు ఎందుకు? అప్పుడు ఒకనొక సమయంలో పాపం ఆయనకి కీర్తి ప్రతిష్టలకు దెబ్బతింది. ఇందులో ఎవరికీ అడ్డు ఉండదన్నమాట. ఆ విధంగా ఈ యొక్క మేషరాశి వారికి అపవాదులు పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి మీరు. అలాగే ధనం విషయంలో వచ్చేసరికి చక్కగా మీకు ధనం పెరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి మీ ఇంట్లో తిరుగుతున్నటువంటి మహాలక్ష్మి, మీ ఇంట్లో తిరుగుతున్నటువంటి ఒక అదృశ్య శక్తి మీకు అదృష్టాన్ని మీకు కలిగిస్తుంది. అలాగే ఈ వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి వ్యాపారాలు ఏమిటి? ఇనప వ్యాపారాలు, ఆయిల్ వ్యాపారాలు, ఆ తర్వాత ఈ యొక్క కెమికల్స్, ఇటువంటి వ్యాపారాలన్నీ కూడా మీకు కలిసి వస్తాయి. కానీ ఎలక్ట్రానిక్ సంబంధమైనటువంటి వ్యాపారాలు, మొబైల్ షాపులు, ల్యాప్టాప్లు, బిజినెస్లు, టీవీలు, ఇలా పెద్ద సైజు ఏ స్థాయి వరకు ఆ స్థాయి వరకు కూడా వ్యాపారాలు బాగుండవు. ఇక చేపల రొయ్యల చెరువులు తీసుకుంటే బ్రహ్మాండంగా లాభాలు వస్తాయి. మరి పచ్చి చేపలు అమ్మేటటువంటి వాళ్ళు కూడా 2-3 బిల్డింగ్లు కట్టినటువంటి వాళ్ళు ఉన్నారనమాట. అలాగే ఈ యొక్క సినిమా రంగం వాళ్ళు ఉన్నారు, సినిమాలు తీస్తూ ఉంటారు. మరి వాళ్ళందరికీ కూడా వాళ్ళ సినిమా మేషరాశి వాళ్ళు తీసిన సినిమాలు హిట్ అవడంతో పాటు అనేకమైనటువంటి కీర్తి ప్రతిష్టలు మీకు తీసుకువస్తాయి. అలాగే స్పెక్యులేషన్స్, షేర్స్ వీటిల్లో ఈ యొక్క మేషరాశి వారి 2 నెలల్లో ఆగస్టు తర్వాత ఈ సెప్టెంబర్ నెలలో ఈ సంచారాల్లో మీరు షేర్లలో మీరు సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక రైతుల దగ్గరికి వచ్చేసరికి ఎప్పుడో మీరు కొన్నటువంటి అమరావతిలో ఉన్నటువంటి భూమి బాగా పెరిగి ఇప్పుడు గవర్నమెంట్ మారింది కదా, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కదా, మరి అవన్నీ కూడా పెరిగి మీకు చక్కటి రేట్లని మీకు తీసుకురావడానికి అవకాశాలు ఉన్నాయి. అందువలన వీటిల్లో ఎలా ఉంటుందంటే మీకు ధనయోగం ఎలా ఉంటుందంటే, ఇప్పుడు అక్కడే రైల్వే లైన్ పడింది ఒక సైట్ దగ్గర అని ఉన్నప్పుడు, సరే ఇప్పుడు మీరు ఏదో కోటి, కోటిన్నరకు ఎంతకో కొన్నారు, 2.5 కోట్లు వస్తుంది. ఆ 2.5 కోట్లు అమ్ముకుంటే 1 కోటి రూపాయలు వస్తుంది కదా, అది అమ్మనివ్వదనమాట గ్రహం. అమ్మనివ్వకుండా పూలింగ్ చేస్తాం. పూలింగ్ చేసినప్పుడు ఈ పొలం అంతా తీసేసుకొని కనీసం 1000 గజాలు ల్యాండ్ ఇస్తారు మనకి. ఇది ఇంకా 5 కోట్లు వస్తుంది, 4.5 కోట్లు వస్తుందని ఈ కమిషన్ ఏజెంట్లు, కమిషన్ బ్రోకర్లు, వీళ్ళంతా రియల్ ఎస్టేట్ బ్రోకర్స్ వీళ్ళు చెప్పిన మాటలు విని వాళ్ళు అమ్ముకోకుండా ఈ మేషరాశి వాళ్ళు ఆగిపోవడం వల్ల లాస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలా అనమాట. అందువలన ఈ యొక్క స్థలాలకు సంబంధించి అమ్ముడవడానికి అవకాశాలు ఉంటాయి. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మనకి మేషరాశి వారికి మనం రాహు జపం చేయాలి, రాహు స్తోత్రాలు చదవాలా, రాహుకి కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణులకి మరి దానం చేయాలా. అలాగే ఈ యొక్క రాహుకి మనం ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవాలా. అందువలన మీ గొల్లల్లోనూ సామూహిక పూజల్లోనూ కనుక ఈ యొక్క ఈ యొక్క ప్రత్యంగిర అమ్మవారిని కనుక మీరు హోమం చేసుకుంటే మీకు ఏ విధంగానూ కూడా కలిసి రాదు. ఇది మీ వ్యక్తిగత సంబంధమైనటువంటివి కాబట్టి ఈ ప్రత్యంగిర ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి దేవత కాబట్టి ఈ ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని చేసుకోవడం ద్వారా మేషరాశి వారు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.